ధర్మో విశ్వస్య జగతః ప్రతిష్ఠ. ధర్మం అంటే సనాతన ధర్మం. అంటే శృతి స్మృతి పురాణ ఇతిహాసములు ఏ ధర్మాలను మనకు చెప్పాయో ఆ ధర్మాచరణే సనాతన ధర్మం. సనాతన ధర్మం యొక్క పరమోత్కృష్టమైన లక్ష్యం ఏమిటి అంటే సర్వే భద్రాణి పశ్యంతు మాకశ్చిత్ దుఃఖ భాగ్భవేత్. అందరూ క్షేమంగా ఉండాలి, ఎవరూ బాధపడకూడదు. ఏ అనుష్ఠానం వల్ల అందరూ క్షేమంగా ఉంటారు అంటే ఆ జగన్మాత యొక్క నవరాత్ర వ్రతాచరణ వల్ల అందరూ క్షేమంగా ఉంటారు. శరత్కాలే మహాపూజ క్రియతే యాచవార్షికి తస్యామమైతన్మాహాత్మ్యం శ్రుత్వా భక్తి సమన్విత సర్వబాధా వినిర్ముక్తో ధనధాన్య సుతాన్విత మనుష్యో మత్ప్రసాదేన భవిష్యతి న సంశయ. కాబట్టి 2024 సంవత్సరం అక్టోబర్ నెల 3వ తారీఖు గురువారం నుండి 10 రోజుల పాటు దేవీ శరన్నవరాత్ర మహోత్సవాలు మన వరంగల్ భద్రకాళి దేవస్థానంతో పాటు భారతదేశమంతా విదేశాల్లో కూడా జరుగుతూ ఉంటాయి. ఈ 10 రోజులు సాధకులు తమ సమయాన్ని అమ్మవారి యొక్క అనుష్ఠానంలో స్థాపించి సకలాభ్యుదయ నిశ్రేయస పరంపరా ప్రాప్తిని పొందెదరుగాక.